Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో మీకు క్యారెట్ హల్వా తయారు చేస్తున్నాను. ముందుగా మనం బాండి తీసుకొని ఆ బాండిలో నెయ్యి వేసుకొని జీడిపప్పు ముక్కలు వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ నెయ్యిలోనే క్యారెట్ తురుము పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటున్నాను అనమాట. ఈ పచ్చివాసన పోయిన తర్వాత మనం దీంట్లో షుగర్ యాడ్ చేద్దాం. ఈ పచ్చివాసన పోయింది, క్యారెట్లో షుగర్ యాడ్ చేస్తున్నాను. మనము టేస్ట్ అంటే రుచికి తగినంత, మనం స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసేసుకోవచ్చు షుగరు. నేనైతే తక్కువనే వేసాను అనమాట. ఈ విధంగా మీరు ఎంత కావాలంటే అంత షుగర్ వేసేసుకోవచ్చు స్వీట్ తగినంత. ఈ పచ్చివాసన పోయిన తర్వాత ఈ షుగర్ వేసుకున్నామంటే మనకి ఈ షుగర్లో బాగా డిప్ అవుతుంది క్యారెట్. ఈ షుగర్ అంతా దీనికి క్యారెట్కు బాగా నీట్గా పట్టేసుకుంటుంది అనమాట. మనం ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి రెడీగా పెట్టేసుకోవాలి మనం. దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువనే అనమాట. క్యారెట్ హల్వాలో మనం వేసే ఇంగ్రీడియంట్స్ మనకి ఏం అవసరం, క్యారెట్ ఉంటే సరిపోతుంది. క్యారెట్ హల్వా త్వరగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. మనకు క్యారెట్లు, యాలకలు, జీడిపప్పు ముక్కలు, పాలు, షుగరు అవే అన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేదు, తక్కువ ఇంగ్రీడియంట్సే అనమాట. వాటితో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. క్యారెట్ తురుము ముందుగానే క్యారెట్లన్నీ నీట్గా శుభ్రంగా కడిగేసుకొని తురిమి పెట్టుకున్నాను అనమాట. ఈ క్యారెట్ ముక్కల్ని దీంట్లో వేసి ఫ్రై చేసేసి నెయ్యిలో పచ్చివాసన పోయేంత వరకు, పచ్చివాసన పోయిన తర్వాత మనం దీంట్లో షుగర్ మన టేస్ట్కి తగినంత షుగర్ ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. దీంట్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం బెల్లం యాడ్ చేసినప్పుడు, మనం పాలు పోసినప్పుడు ఇరుగుతుంది కాబట్టి నేను ఈరోజు షుగర్ వేసాను అనమాట. బెల్లం వేయలేదు, షుగర్ వేసాను. ఈ షుగర్ సిరప్ అంతా బాగా అయిపోయేంత వరకు మనం ఇలాగనే చేసేసుకోవాలా. టైం కూడా తక్కువనే పడుతుంది ఈ క్యారెట్ హల్వాకి, తొందరగానే అయిపోతుంది, రెడీ అవుతుంది అన్నమాట. ముందుగానే మనం యాలకలు అందుకు పెట్టుకున్నాం కదా, ఆ యాలకలు వేసేసుకున్నాం. ముందుగానే యాలకలు కొట్టి పెట్టాను అనమాట, యాలకలు వేస్తున్నాను.
మనం పక్కన ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు పెట్టుకున్నాం అనమాట. ముందే కాచి చల్లార్చి పెట్టుకోసుకోవాలన్నమాట. పాలు వేడి పాలైనా సరిపోతుంది, కాచి చల్లార్చిన పాలైనా సరిపోతుంది. ఈ క్యారెట్ అంతా బాగా చక్కెర సిరప్లో బాగా మగ్గిందనమాట. వీటిలో మనం ఇప్పుడు పాలు మిక్స్ చేసుకుందాం. పాలు పోసుకుంటూ కలబెట్టుకుందాం. బాగా నీట్గా వచ్చేస్తుంది, చాలా సరిపోతుంది పాలు ఇంకా వేయడం. ఈ పాలల్లో ఈ క్యారెట్ తురుము అనేది బాగా ఉడుకుతుంది అన్నమాట. బాగా ఉడికేంత వరకు మనం ఇలాగనే క్యారెట్ తురుమును పెట్టేసుకోవాలా. ఈ విధంగా పాలల్లో క్యారెట్ తురుము బాగా ఉడికిందనమాట. బాగా ఉడికి దగ్గర పడింది. ఈ క్యారెట్ తురుములో మనం వేయించి పక్కన నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు ముక్కలు సన్నగా తరిమి, ఆ జీడిపప్పు ముక్కలు వేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, క్యారెట్ హల్వా సింపుల్గా రెడీ చేసుకునే విధానం చూపించాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం తయారు చేసేసుకోవచ్చు ఈ క్యారెట్ హల్వా అనేది. వీటిలో ఇంకా కావాలంటే మిల్క్ మేడ్ అలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం సింపుల్ ప్రాసెస్లో చేసాం కాబట్టి మనం ఇవన్నీ యాడ్ ఏం చేయలేదు. సింపుల్గా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసామన్నమాట. అంతే friends, bye friends. క్యారెట్ హల్వా బాగుందా? సరేలేండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.